మంచి మెజార్టీగా కల్పించి మళ్ళా నగరకల్ కాంగ్రెస్ కాంగ్రెస్ కంచుకోట నిర్వహించిన నిరూపించిన నమస్కరిస్తూ నగరకల్ లో వచ్చే ఐదు సంవత్సరాల్లో సమస్యలు లేని కాన్షియన్స్ గా చేయడానికి వారితో పాటు నేను కూడా మీ అమ్మ నుండి పనిచేస్తారని మీ అందరినీ కూడా హామీ ఇస్తూ ఈ కార్యక్రమం పాల్గొంటున్న మున్సిపల్ చైర్పర్సన్ సోదరుడు చంద్రశేంకర్ రెడ్డి గారికి అలాగే మండల పార్టీ అధ్యక్షులకు ఇంకా అందరు నాయకులకు ఈ రోజు మొట్టమొదటిసారిగా వచ్చిన సందర్భంలో స్వాగతం పలికిన మీ శాసనం చెప్పినకు అలాగే మున్సిపల్ చైర్మన్ గారికి మా నాయకులందరికీ పేరు నాయకులందరికి చేతులు చెప్పి నమస్కరిస్తూ మళ్ళా చెప్తున్నా ఈరోజు మళ్ళా గారిని గెలిపించడానికి మీరందరూ నడుకట్టు పనిచేసిన అంతే శతతో ఐతేళ్ళు మీకోసం పనిచేస్తామని ఈ రోజు ముఖ్యంగా ఇక్కడ ఒక అవర్ కట్టే కదా మన టెండర్ క్యాన్సిల్ అయితే వర్క్ స్టార్ట్ చేయలేకపోయాం జనవరి రెండవ తారీఖు టెండర్ ఉన్నది పద్నాలుగు తారీఖు సంక్రాంతి లోపు ఫ్లైఓవర్ నిర్మాణం కూడా చేసుకుని అదే రోజు అరవై ఐదు కోట్లతో ఫౌండేషన్ సోన్ వేసుకుంటాం దాంతో పాటు ఇప్పుడే మన శాసన చెప్పినట్టు ముఖ్యమైన రోడ్డు ఎన్నో ఆక్సిడెంట్ అవుతూ ఎంతో మంది చనిపోవడం జరిగింది చిట్టాల నుంచి భువనగిరి వరకు ఫోర్ లేన్ కూడా జనవరికి టెండర్ కార్యక్రమం పూర్తి చేపిస్తారని దాదాపు నాలుగు వందల కోట్లతో ఇలా రోడ్డుని కూడా అభివృద్ధి చేస్తున్నాం ఇక్కడ చిట్టాల రావణ కూడా నగర్ కల్ లో వస్తాయి ఆ ఏరియా అయితే అక్కడ కొన్ని ఇండస్ట్రీస్ వస్తాయి ఈ ప్రాంత నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఆ రోడ్డుని నా దృష్టిలో ఉన్నది కాబట్టి ఈరోజు పది సంవత్సరాలు అభివృద్ధిలో నేను లేకున్నా ప్రజల మధ్యలో ఉన్నాను ఆ రోజు అధికార పార్టీని కూడా విధించాను దాని తెలంగాణ వచ్చింది మన డిసెంబర్ మూడో తారీఖు మననే అందుకని ఇంత అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని ప్లాన్ లో ఉన్నాయి తప్పకుండా మీ ఆశలను మొమ్మలు చేయకుండా చిట్టాల మండలాన్ని చిట్టాల మున్సిపాలిటీని ప్రత్యేక శ్రద్ధతో గతంలో నేనున్నప్పుడు ఇక్కడ కట్టిన హై చూడండి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎంఆర్ ఆఫీస్ కానీ ఎండిఓ ఆఫీస్ కానీ అని